హాయ్ అండి, ఈరోజు జొన్న కుడుములు చేసుకుంటున్నామండి. జొన్న కుడుము కావాల్సిన పదార్థాలు: జొన్నలు, జొన్న మురుము, ఇడ్లీ రవ్వ, మినపగుళ్ళు, ఉప్పు. 4 గంటల తర్వాత నానబెట్టిన మినప్పప్పు, నూక రెండు మిక్సీ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇడ్లీ మురుము కలుపుకోవాలండి. ఆ రుబ్బు తయారైంది. ఇప్పుడు ఈ రుబ్బును కొంచెం కొంచెం ఈ డొప్పల్లోకి వేసుకోవాలండి. పనస బుట్టల్లోకి కొంచెంగా వేసుకున్నాక ఇలాగా కొంచెం అడుక్కి మందంగా ఉన్న పాత్ర ఒకటి తీసుకొని, ఇడ్లీ పాత్ర తీసుకొని, ఇడ్లీ పాత్రలోకి ఆవిరి పెట్టుకోవాలి 10 నిమిషాలు. ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని 4 బుట్టలు పెట్టుకొని ఆ బుట్టలో 10 నిమిషాలు ఉడికే వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత ఆ బుట్టలు రెడీ అవుతాయండి. ఆ గ్లాసులకి నూనె రాసుకొని రుబ్బు వేసుకోవాలండి. పనసాకులు దొరకకపోతే ఇలా గ్లాసుల్లో కూడా పెట్టుకోవచ్చండి. గ్లాసులో పెట్టి ఇడ్లీ స్టాండ్లో కానీ లేకపోతే గిన్నెలో ఆవిరి కూడా పెట్టుకోవచ్చు. ఈ జొన్న ఆవిరి కుడుములు చాలా చక్కగా రుచిగా ఉంటాయి. ఒక 10 నిమిషాల సేపు ఉడికేటట్టుగా పెట్టుకోవాలండి. ఈ పనసాకుల్లో జొన్న ఆవిరి కుడుము చూడండి, గ్లాసుల్లో ఆవిరి కుడుము కూడా చూడండి. ఏది నచ్చితే అదే చేసుకోవచ్చండి. ఈ ఆవిరి కుడుమును టమాటా పల్లీ చట్నీతో నంచుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కావాల్సిన వాళ్ళు నెక్స్ట్ వీడియో దాంట్లో చూసుకోవచ్చండి.